కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని ఆదివాసీ మహిళలైన లైంగిక దాడి జరిపిన నిందితులను కఠినంగా శిక్షించి ఆదివాసీ మహిళలకు రక్షణ కల్పించాలని ఆదివాసీ నవనిర్మాణ సేవా రాష్ట్ర అధ్యక్షులు కోరస నరసింహమూర్తి డిమాండ్ చేశారు. ఇటీవల ఆదివాసీ మహిళలపై జరిగిన లైంగిక దాడిని నిరసిస్తూ ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఏఎన్ఎస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. నాయకులు మోడెం నాగరాజు, మడకం రవి, రాజేష్, మహేష్, ఎట్టి ఝాన్సీ, జజ్జరి నారాయణమ్మ, సురేందర్ పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను మరి ఖండించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చి 9 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఎన్నో కేసులు జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. మరి మహిళలంటే అంత చిన్న చూపు రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఇలాంటి ప్రభుత్వాలు మరి మహిళల్ని ఏం చేయాలని అనుకుంటున్నారు? ప్రతి ఒక్క మహిళ కూడా బయటికి వెళ్ళాలంటే భయాందోళనతో భయపడుతుంది. మరి మహిళ బయటికి వెళ్తేనే కదా అన్ని రంగాలలో మహిళలు ముందుకుండాలని చెప్పేసి మరి మహిళలకు రక్షణ కల్పించకుండా మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎలాంటి చర్య తీసుకోవట్లేదు. మహిళలు దాడి చేయడమే కాకుండా అత్యాచారం చేసి మహిళని మరి చంపడానికి కూడా ప్రయత్నించినటువంటి రాక్షసుల్ని వెంటనే ఉరి తీయాలని మా ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఏకకంఠంతో నినాదం చేయడం జరుగుతుంది. జై ఆదివాసీ.
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మరి ఆదివాసీ మహిళలపైన మరి దాడులు అనేటివి నిత్యకృత్యం అవుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఏ వర్గాల్లో చూసినా కూడా ఆ మహిళలపైన దాడులు అనేటివి, అత్యాచారాలు అనేటివి మరి నిత్యం కూడా జరుగుతున్నాయి. దీన్ని నిరసిస్తూ ఆదిలాబాద్లో జరిగినటువంటి ఆదివాసీ మహిళ పైన అత్యంత దారుణంగా, క్రూరంగా అత్యాచారం చేసి మరి ఆమెను హత్య చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఆ దోషిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఆదివాసీ నవనిర్మాణ సేన నుంచి వెంకటాపురం, వాజేడు మండలాలకు చెందినటువంటి మహిళలంతా కూడా ఇవాళ ముక్త కంఠంతో మరి వచ్చి మరి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చినటువంటి 9 నెలల్లోనే ఈరోజు 1900 కేసులు ఈ రాష్ట్రంలో మహిళలపైన జరిగినటువంటి దాడులకు సంబంధించిన కేసులు నమోదు కావడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రభుత్వం మహిళలపైన మరి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రజాపాలన అని చెప్పుకునేటటువంటి ప్రభుత్వం ఈరోజు మహిళలకు కనీస రక్షణ కూడా కల్పించలేనటువంటి దుస్థితిలో ఉన్నది. అంతేకాకుండా మరి నాగర్ కర్నూలు జిల్లాలో ఒక ఆదివాసి బిడ్డ పైన సుమారు ఒక 10 రోజులు ఆమెని ఒక గదిలో బంధించి 10 రోజుల పాటు అత్యాచారం చేసి ఆమె యొక్క ప్రైవేటు అవయవాల పైన కూడా దాడులు చేసి కాల్చడం జరిగింది. ఇంతకంటే నీచమైన, నికృష్టమైనటువంటి చర్యలు ఈ రాష్ట్రంలో మరి జరగడం మరి మనందరి దౌర్భాగ్యంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కనీస రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరైతే ఈ ఆదిలాబాదు ఆదివాసీ మహిళ పైన అత్యాచారం చేసి దాడి చేసినటువంటి వాడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఆదివాసీ నవనిర్మాణ సేన నుంచి మేము నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది.